ఎన్నికల సమయంలో నాయ బ్రాహ్మణులకి ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ నాయ బ్రాహ్మణుల షాపులకి 200 యూనిట్ల వరకు విద్యుత్ బిల్లుని ఉచితంగా చేస్తూ మాట నిలబెట్టుకుంటున్న నాయకుడు చంద్రబాబు నాయుడు అని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. రాష్ట్ర నాయీబ్రాహ్మణ సాధికారిత సమితి రాజమహేంద్రవరం సిటీ నాయీబ్రాహ్మణుల సంఘీయుల ఆధ్వర్యంలో గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద మంగళవారం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఆదిరెడ్డి వాసు పాల్గొని పాలాభిషేకం చేశారు. రాజమహేంద్రవరం పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, తెలుగు యువత నగర కార్యదర్శి కందికొండ ఆనంద్, సాధికారిత సమితి నగర అధ్యక్షులు అలజంగి దేవుడు, తెలుగు యువత నాయకుడు తాడి దుర్గాప్రసాద్, నాయీబ్రాహ్మణ సాధికారిక సమితి నాయకులు కోటిపల్లి చంద్రశేఖర్, పెండ్యాల నాగేశ్వరరావు, కొరిపల్లి నాగేశ్వరరావు, బలగం కిరణ్, జామి ప్రసాద్, పాత్రలపల్లి సురేష్, రాజన్న సత్యరాజు, కరాసి శ్రీను, చిట్టాబత్తుల వరబాబు, ముక్కాల సందీపు, యానపు మధు, ఇనపకుర్తి ఈశ్వర్రావు, రాలి పైడిరాజు, రాలి సత్యరాజు, అప్పలరాజు, విజయశేఖర్ పాల్గొన్నారు.
జరుగుతూ ఉంది. శుభ పరిణామం, ఒక పండుగ వాతావరణం. నాయ బ్రాహ్మణులు ఏదైతే మా సోదరులు ఉన్నారో వాళ్ళ యొక్క షాప్స్కి తోరణాలు కడుతూ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం జెండాలు పెడుతూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ఫోటోని, చిత్రపటాన్ని పెట్టుకుంటా ఉన్నారు. అన్ని షాపుల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ రోజున. అలాగే కొంతమంది పెద్దలు కూడా మాకు కొన్ని సూచనలు ఇచ్చున్నారు. 200 యూనిట్లు ఇవ్వడంతో పాటు అది అద్దె షాపులు అయితే దానికి కూడా వర్తించేటట్లు చేయమని అడిగారు. అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. అద్దె షాపులో ఉన్న వాళ్ళకి కూడా ఈ కార్యక్రమం వర్తించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా మేము ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియచేస్తూ.
రేపు అధికారంలోకి వస్తే మనల్ని ఏ రకంగా మనం వీళ్ళకి సహాయపడగలమని ముందే గమనించి వచ్చి అధికారం వచ్చిన వెంటనే మాటలను గాలికి వదిలేయకుండా ఏదైతే మనం యువగళం పాదయాత్రని సక్సెస్ చేసిన బీసీలందరికీ, యువగళం నాయకులందరికీ కూడా మన అవకాశం కల్పించాలని చెప్పి ఓ పక్కన నాయి బ్రాహ్మణుల్ని, ఓ పక్కన పద్మశాలిల్ని, ఓ పక్కన మొన్న మనం చూసాం అగ్నికుల క్షత్రియులకి వేటలేని టైంలో 20,000 రూపాయలు వాళ్ళకి మనిషికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇప్పుడు గీతకార కులాలకు ప్రత్యేకించి ఒక 10% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఏ కులాన్ని కూడా ఒక యాదవాసి నుంచి వాళ్ళకి గొర్రెల పెంపకానికి లోన్లు, అంటే బీసీలో ఉన్న ప్రతి కులం కూడా ఆర్థికంగా బలపడాలని చెప్పి ఒకే ఒక సంకల్పంతో ఎన్డీఏ కూటమి ముందుకెళ్తుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సార్వత్రిక ఎన్నికలు జరిగిన తర్వాత ప్రజా సంక్షేమం కోసం అభివృద్ధే ధ్యేయంగా సంక్షేమమే ముందడుగుగా వెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి తరపున, అలాగే మరి ముఖ్యంగా రాజమహేంద్రవరం రాజమండ్రి సిటీ నియోజకవర్గ నాయి బ్రాహ్మణుల తరపున కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే గత ప్రభుత్వం నాయి బ్రాహ్మణుల పైన చూపించిన వివక్షత కావచ్చు, అభివృద్ధిలో వెనకడుగు వేయటం కావచ్చు, యావత్తు నాయి బ్రాహ్మణులందరూ కూడా గమనించారు.
నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి తరపున అనేక మార్లు గత ప్రభుత్వం దృష్టికి అనేక సమస్యలు తీసుకెళ్ళినప్పటికీ స్పందించలేనటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
నారా చంద్రబాబు నాయుడు గారు మాకైతే ఏదైతే ఉందో 150 యూనిట్లని 200 యూనిట్లు పెంచుతూ జీవో పాస్ చేయడంతో మీ ఈరోజు మా నాయ బ్రాహ్మణ సంఘం తరపున మా తెలుగుదేశంలో తిరుగుతున్న నాయకులందరూ కూడా ఈ రోజున మరి పాలాభిషేకం చేయడం జరిగింది. అదే మరి విధంగా మాకు తలనెలా తీసేవారికి 20,000 రూపాయల జీతం నుంచి 25,000 రూపాయలు చేయడం దాన్ని హర్షిస్తూ మా వాళ్ళందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, డిప్యూటీ సీఎం మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కానీ, IT శాఖ మంత్రి మా నారా లోకేష్ గారికి కానీ, అదేవిధంగా మన బోర్డు నెంబరు తిరుమల తిరుపతి దేవస్థానం శాంతారామణి గారికి కానీ, అలాగే స్థానిక ఎమ్మెల్యే అయిన ఆదిరెడ్డి వాసు గారు మాకు విన్నటువంటి ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా మా అంటూ ముందుండి మమ్మల్ని అందరినీ, మా సంఘాన్ని కానీ మమ్మల్ని కానీ చాలా బాగా చూసుకున్నారు.